Hi, hello, welcome back to my channel Anu Simple Vibes. ముందుగా అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. రధసప్తమి అంటే మాఘశుద్ధ సప్తమి సూర్యభగవానుడు పుట్టిన తిథి. అలాగే మన ప్రత్యక్ష దైవమైన సూర్యుడు తన దిశను ఉత్తరానికి మార్చుకునే తిథినే రధసప్తమి అని అంటారు. సో ఈ రోజున ఉదయాన్నే లేచి 7 జిల్లేడాకులు లేదా చిక్కుడాకులతో తలస్నానం చేస్తే చాలా మంచిది అని అంటారు. ఇలా చేయడం వలన ఏంటి అని అంటే 7 జన్మల్లో చేసిన 7 పాపాలు తొలగిపోతాయని అంటారు. సో ఈ పూజకి ప్రసాదం పాలన్నం చేస్తాం కదా, నార్మల్గా మన పల్లెటూరులో అయితే ఆవు పిడకలతో పాలు పొంగిస్తారు. ఇక్కడ మన సిటీలో కుదరదు కాబట్టి నేనైతే స్టవ్ పైన పాలు పొంగించుకుని ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను. ఈ ప్రసాదాన్ని మనం గరిటెతో తిప్పకూడదు, ఓన్లీ చెరుకు ముక్కు ఉంటుంది కదా, దాంతోనే తిప్పాలన్నమాట. ఈ పూజ అయితే సూర్యకిరణాలు పడే చోట చేసుకోవాలి. అందుకనే నేనైతే తులసికోట దగ్గర radham muggulu వేసుకుని మంచిగా అదంతా రెడీ చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఈ పూజకి చిక్కుడు కాయలతో చేసుకునే రథం చేసుకోవాలి. ఎందుకు అనంటే ఈ పూజ అంతా మనం ఆ చిక్కుడుకాయ రథానికే చేస్తాము, అందుకనే ముందుగానే దాన్ని రెడీ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటి అని అంటే మన సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా ప్రీతి. అందుకని ఎరుపు రంగు పువ్వులు, అక్షితలు, ఒత్తులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. సో పూజకు కావాల్సినవన్నీ నేను నీట్గా ఇలా సర్ది ఉంచేసాను. అండ్ ఇంకొకటి అక్కడ గోధుమలతో దీపం కూడా పెట్టుకున్నాను, 7 ఒత్తులు వేసుకుని. సో ఇంకా పూజనైతే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా అయితే గణపతి పూజను చేసుకోవాలి, తర్వాత సూర్య భగవానికి పూజని స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సో మనందరి దగ్గర బుక్స్ ఉంటాయి కదా, సో అందులో ఉన్న అష్టోత్తరాలు, ఆదిత్య హృదయాలు అన్నీ చదువుకుంటే మంచిది. అలాగే మనం చేసిన ప్రసాదాలన్నీ 7 చిక్కుడు ఆకులలో నైవేద్యంగా పెట్టుకోవాలన్నమాట.
లాస్ట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ధూపం వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అందుకనేసి నేను ఇక్కడ ధూపం వేసేస్తున్నాను. సో మా పూజ అయితే ఇలా జరిగింది. మీరు మీ పూజను ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Anu Simple Vibes.